నీ బెటరు ఏమీ చేయరు. ఛీ, వస్తుందమ్మా వస్తుంది, ఏం పని పాట ఉండదు. ఏంటమ్మా ఇక్కడికి వస్తున్నావు? ఎల్లు, వెళ్ళి ఆ మూలలో కూర్చో. ఆయన ఇక్కడికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
అలా అంటావేంటమ్మా, కొంచెం నీరసంగా ఉంది, కాఫీ పెడతావని.
ఏంటి కాఫీ కావాలా? కాఫీ ఎల్లమ్మా ఎల్లు. నీ కాఫీ ఇచ్చిన నీళ్ళు ఇచ్చినా మేలు నీకు.
అత్తగారితో అలా మాట్లాడుతున్నావేంటమ్మా?
అత్తగారితో ఎలా మాట్లాడాలో అన్నీ తెలుసు, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. ఎల్లమ్మా ఎల్లు. ఈవిడ ఇంట్లో ఉండడం వల్ల నాకు ప్రశాంతత లేకపో లేకుండా పోయింది. ఈవిడ ఇంట్లో లేకుండా ఉండాలంటే ఏదో చెయ్యాలి. ఈవిడ నాకు శని కింద దాపరించింది. ఏం చేద్దాం?
అమ్మా కోడలా, కొంచెం కాఫీ తీసుకురా అమ్మా.
కాఫీ కావాలంట, కాఫీ. ఐడియా, కాఫీలో విషం కలిపేస్తే ఒక గొడవ వదిలిపోద్ది. విషం కలిపేద్దాం, ఆగండి ఇప్పుడే తెస్తున్నాను అత్తయ్య. ఇదిగోండి అత్తయ్య కాఫీ తాగండి.
ఏంటో నా కోడలు ఇంతకాలానికి నా మీద ప్రేమ చూపిస్తుంది.
తాగుతుందంటావా? అమ్మయ్య తాగుతుంది.
అమ్మా అమ్మా కోడలా,
అమ్మయ్య మొదలైనట్టుంది, సంతోషం ఇక నుంచి నాకు. ఏమైంది అత్తయ్య, ఏమైంది?
నొప్పి వస్తుందమ్మా.
రండి అత్తయ్య హాస్పిటల్కి వెళ్దాం. దీన్ని గోల మధ్యలోనే వదిలిపోతే బాగున్ను. చి అత్తయ్య, గోల ఎలాగా వదిలిపోయింది. ఈ ఎలాగా పెద్ద కొడుక్కి పెళ్లి చేశాను కదా, ఒకసారి కోడలు ఏం చేస్తుందో పిలుద్దాం. అమ్మ కోడలా, ఒకసారి ఎలా రా అమ్మ.
వాట్ అత్తయ్య?
ఏంటమ్మా నా ముందే కాలు మీద కాలు వేసుకున్నావు?
సో what?
ఈవిడొకది తెలుగే సరిగ్గా ఏడవదంటే మళ్ళీ ఇంగ్లీష్ పీస్ ఒకటి. అదేనమ్మా కొద్దిగా కాఫీ పెడతావని.
కాఫీయా? నేనా? నో వే, నాకు కాఫీ రాదు ఏం రాదు. అంత అవసరం ఉంటే మీరే వెళ్ళి పెట్టుకోండి.
అదేంటమ్మా అలా అంటావు? నేను కోడలుగా తీసుకొచ్చింది మా అందరికి మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటావనే కదా.
నేను మీ ఇంటికి వచ్చింది కోడలుగా, పని మనిషిగా కాదు. సో మీరు మీ పనులు చూసుకోండి, నాకు కాఫీ రాదు ఏం రాదు.
ఏంటో ఈ అత్తగోలు తగ్గిందంటే మళ్ళీ కోడలు గోలు మొదలైంది. ఇప్పటి నుంచి పనులన్నీ నేనే చేసుకోవాలి. ఛీ.
వస్తున్నారమ్మా వస్తున్నారు. లోపల ఒకళ్ళు తక్కువయ్యారంటే బయట ఇద్దరు ఎక్కువయ్యారు.
ఆంటీ ఆంటీ
ఆ చెప్పండి ఆంటీ.
hi aunty.
ఆ హాయ్ ఆంటీ చెప్పండి.
ఆంటీ అంటున్నారేంటి ఆంటీ మీరు మమ్మల్ని?
ఇంత యంగగా ఉన్న నన్నే ఆంటీ అంటే మరి మిమ్మల్ని ఏమనాలమ్మా?
సరే సర్లే ఆంటీ.
హెల్త్ బాగుందా ఆంటీ?
నాకే అమ్మా, నేను బాగానే ఉన్నాను. మీరే గడ్డంతా తిని ఇలా మీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు.
సరే సర్లే ఆంటీ, బాగానే ఉందా ఆంటీ?
ఉందమ్మా, లోపల రంగులు పూసుకుంటుంది, మీరు కూడా వెళ్ళి కొద్దిగా పూసుకోండి.
ఏ హాయ్ అను.
ఏ హాయ్ వే, ఏంటి ఇలా వచ్చారు?
హే, ఇంకా మీ అత్తగారిని ఇంట్లోంచి పంపించలేదా?
త్వరలో పంపించేస్తానే.
ఏం మాట్లాడుతున్నారంటావు? నా గురించేనా?
అత్తలు ఇంట్లో ఉన్నంతసేపు మనకు ఫ్రీడమ్ దొరకదే.
మైక్ దగ్గరికి పెట్టు. అవునే, మా అత్త నన్ను అసలు పార్టీలకి వెళ్ళనివ్వట్లే, ఎక్కడికి వెళ్ళనివ్వట్లే. మా అత్త తెలియకుండా వెళ్ళాల్సి వస్తుంది.
సరే మనం ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం కదా, పద.
ఆ సరే రండి.
అవునా, పదండి.
వెళ్తుందమ్మా వెళ్తుంది, అన్నీ తిరిగేసి వస్తుంది ఇప్పుడు. ఏం పని పాట ఉండదు.
అత్త నేను బయటికి వెళ్ళొస్తాను.
ఎల్లమ్మా ఎల్లు, నీకు తిరగడమే కదా పని.
వరకు తీసుకుంటుంది మళ్ళీ అలా. అత్త నాకు మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉంది, కాఫీ తీసుకురా.
ఏంట ఏంటమ్మా కాఫీ కావాలా? కాఫీ ఎల్లమ్మా ఎల్లు. నా అత్తకి నేను చేయలేదంటే మళ్ళీ నీకు చెయ్యాలా నేను?
ఇరవై లక్షలు కట్నం ఇవ్వలే, కాఫీ తీసుకురావడానికి ఏమొచ్చింది?
ఇచ్చావులే ఇరవై లక్షలు కట్నం.
అయినా నేను మీ ఇంటికి కోడలుగా రావడం నా దురదృష్టం.
అయినా నిన్ను కోడలుగా తెచ్చుకుని నా నెత్తిన పెట్టుకోవడం నా దురదృష్టం.
ఏంటి మాట్లాడుతున్నావు?
తొయ్యి.
ఎర్రు
అబ్బా
ఏంటి చిన్నదానికే దెబ్బ తగిలేసి ఏంటి చిన్నదానికే దెబ్బ తగిలేసిందా? అయినా నాకు చేసుకోవడానికి ఎవరు లేరంటే మళ్ళీ నేను నీకు చాకరీ చెయ్యాలా? నువ్వు ఇంక ఇంట్లోకే పనికిరావు. నాకు బయట ఒక పని ఉంది, నేను వెళ్ళొచ్చేలాగా నువ్వు కనుక ఇక్కడ కనిపించావంటే ఏం చేస్తావు నాకే తెలియదు. ఛీ!
అబ్బా ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు నా అత్తకు చేసింది మళ్ళీ నాకు వచ్చినట్టుంది. అబ్బా ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు. నేను చేసింది మళ్ళీ నాకు తిరిగి వచ్చినట్టుంది. ఏం చేద్దాం, ఇంకా నాకు మరణమే మేలు. ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు. అబ్బా
అమ్మా కోడలా, మనం ఈరోజు మందిరానికి వెళ్దాము.
ఆ సరే అత్తయ్య వెళ్దాం.
మనము ఎప్పుడు మనమే వెళ్తున్నాం కదా, సరే ఈరోజు పక్కింటి వాళ్ళని కూడా తీసుకెళ్దాం, ఏమంటావు?
సరే అత్తయ్య వెళ్దాం.
సరే అయితే.
ఏమండి ఎలా ఉన్నారండి?
ఏమో అమ్మా, మా ఇంట్లో సమాధానం లేదు అసలు, ఏదో అలా ఉన్నాం.
ఏమైందండి అసలు? ఏమైంది మీ ఇంట్లో?
ఆ రోజు మా అత్తని హింసించి బాధ పెట్టి ఈ లోకంలో లేకుండా చేశాను. అలాగే ఈరోజు నా కోడలు కూడా నన్ను అలాగే చేస్తుంది. ఈరోజు నేను ఇంట్లోంచి త్రోసివేయబడి ప- పరిస్థితికి వచ్చాను.
అయ్యో, ఏమి బాధపడకండి, మనం చేసుకున్నవి మన వెంటే వస్తాయి. మీరు ఈ వీధిలోనే ఉంటున్నారు కానీ ఎప్పుడు మందిరానికి కూడా రాలేదు. మీరు మందిరానికి వస్తే కుటుంబంలో ఎలాంటి దైవిక లక్షణాలు కలిగి ఉండాలో మన బిడ్డలందరూ నేర్చుకుంటారు. కుటుంబంలో కొత్తగా మన కుటుంబంలోకి వచ్చిన వాళ్ళు కూడా దైవికంగా ప్రవర్తిస్తారు. మనము ఎప్పుడు కూడా బిడ్డలకి మంచి నేర్పించాలమ్మా. బైబిల్లో ఇద్దరు అత్తకోడళ్ళు ఉంటారు, నయోమి, రూతు అని. నయోమి రూతుని కోడల్లా చూసుకోలేదు, కూతురులా చూసుకుంది. అందుకే నయోమి వృద్ధాప్యంలో రూతు తోడుగా వెళ్ళి ఆమెకు సహాయం చేసింది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటానని చెప్పింది. మనం కూడా మనకింటి వచ్చిన కోడల్ని కూతురులా చూసుకోవాలమ్మా. కాబట్టి మీరు కూడా ఏమి బాధపడకండి.
అవునాంటీ, తను నాకు అత్తగారు కారు, తను నాకు తల్లి వంటిది. నేను నా తల్లికి ఎంత ప్రేమ పంచానో తనకు కూడా అంతే ప్రేమ పంచాను. తన కూతుర్ని ఎంత ప్రేమిస్తుందో అంతకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తుంది ఆంటీ. మేము ఈ ప్రేమ దేవుని మందిరంలో పొందుకున్నాం. మేము దే మేము దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు మా మనవి ఆలకించారు ఆంటీ. మీరు కూడా మా మా కుటుంబంలాగా బలపడతారని దేవునిలో కోరుకుంటున్నాం ఆంటీ.
నేను ఎంతో తప్పు చేశానండి. మా అత్తని హింసించాను, బాధ పెట్టాను. అలాగే నా కోడల్ని కూడా ఎంతో బాధ పెడుతున్నాను. ఇప్పుడు నేను చేసిన దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుడు నన్ను క్షమిస్తాడంటారా?
దేవుడు మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తాడండి. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయునని. మీరు ఏమైతే చేశారో, మీ అత్తగారిని ఎలా హింసించారో మీ కోడలు కూడా మిమ్మల్ని అలానే హింసించింది. కానీ మీరు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి ఆ పశ్చాత్తాప హృదయంతో దేవుడిని పాదాలు పట్టుకుంటే ఆయన తప్పకుండా క్షమిస్తాడండి. మీరు తప్పకుండా ప్రార్థన చేయండి, దేవుడు మిమ్మల్ని తప్పక క్షమిస్తాడు, నూతన జీవితాన్ని ఇస్తాడు.
మందిరానికి వెళ్దామా అండి?
మందిరానికి వెళ్దామండి. మీరు మీరు కూడా మాతో వస్తారా?
వస్తామండి.
సరే అండి, మేము ఇంకా మేము ముందు వెళ్తామండి, చిన్న ప్రార్థన చేసి వెళ్తాము. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు నాయన. దేవా, నీ యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం త్రోసవేనన్నావు కదా నాయన. ఈ సహోదరుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, నూతన జీవితాన్ని ప్రసాదించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వెళ్ళొస్తామండి,
వెళ్ళిరండి, వందనాలండి.
వందనాలమ్మా.
వందనాలండి.
అయ్యో ఏమైందమ్మా అలా అన్నావు?
ఏం లేదు అత్తయ్య, నాకు కొంచెం నీరసంగా ఉంది.
అయ్యో ఉండమ్మా, నీకు మందులు తీసుకొస్తాను.
ఆ సరే అత్తయ్య. ఏంటి ఎప్పుడు లేని ప్రేమ ఎప్పుడు చూపిస్తుంది?
ఇదిగో అమ్మా మందులు వేసుకో.
ఆ సరే అత్తయ్య.
ఉండమ్మా, నీకు కాఫీ తీసుకొస్తాను నేను.
ఆ సరే అత్తయ్య. మా అత్తగారు ఇంత మంచిదా? మా అత్తగారి విషయంలో నేను చాలా తప్పు చేశానే.
ఇదిగో అమ్మా కాఫీ తాగు.
ఆ సరే అత్తయ్య. అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, మీ విషయంలో నేను చాలా తప్పు చేశాను.
అయ్యో అదేం లేదమ్మా, నువ్వు నా కూతురుతో సమానం. నేను కూడా నిన్నెంతో బాధపట్టాను, అందుబట్టి నన్ను కూడా క్షమించమ్మా.
అయ్యో పర్లేదు అత్తయ్య, నన్ను మీరు క్షమించండి అత్తయ్య.
నేను ఆ నిజదేవుణ్ణి తెలుసుకున్నానమ్మా. ఆ నిజదేవుడు నన్ను మార్చాడమ్మా. నువ్వు కూడా మందిరానికి వస్తే నిన్ను కూడా ఆ దేవుడు మారుస్తాడు.
అయ్యో అత్తయ్య, నాకు మీరు నమ్ముకున్న దేవుడు కావాలి అత్తయ్య. నేను మందిరంకి వస్తాను, రండి అత్తయ్య.
రా అమ్మా, మనం కూడా మందిరానికి వెళ్దాం. వీరభద్రపురం జీడిఎం చర్చిలో ఆరాధన జరుగుతుందంట, మనం కూడా వెళ్దామా?
ఆ సరే అత్తయ్య, ఆ ఆరాధనలో మనం కూడా పాలు పొందుతాం.
రా అమ్మా.
సన్నివేశం అత్తా కోడళ్ళ సన్నివేశం. మరి వాళ్ళిద్దరు కూడా మంచి మనసు కలిగి జీడిఎం చర్చిలో ఆరాధించడానికి బయలుదేరారు. అలాంటి అత్తా కోడళ్ళగా ఉండాలని చూసిన ప్రేక్షకులందరినీ కోరుతున్నాం.